Welcome to view point. లిచీ పండు ఇది స్ట్రాబెర్రీ రూపంలో అందంగా మెరిసిపోయే లిచీ పండ్లు భలే రుచిగా ఉంటాయి. గట్టి పొట్టుతో లోపల మృదువైన తీపి రుచికల గుజ్జుతో ఉంటాయి. లిచీ పండులో విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడంలో, జీర్ణక్రియను మెరుగుపరచడంలో మరియు గుండె ఆరోగ్యాన్ని కాపాడటంలో సహాయపడతాయి. లిచీ పండును ఎక్కువగా తింటే జీర్ణ సమస్యలు లేదా ఇతర ఆరోగ్య సమస్యలు రావచ్చు. ముఖ్యంగా పిల్లలు ఖాళీ కడుపుతో లిచీ పండు తింటే ప్రమాదం అని చెప్పాలి. కొన్నిసార్లు దీన్ని ఎంతో ఇష్టంగా తినేవారికి ఇది దుర్వార్తే. ఎందుకంటే లిచీ పండులో అనేక హానికర రసాయనాలు ఉంటాయి. ఇవి మరణానికి దారితీయవచ్చు. సాధారణ పండ్లతో పోల్చితే లిచీలు చాలా భిన్నమైనవి. వీటిని ఖాళీ కడుపున అస్సలు తినవద్దు. పచ్చిగా ఉంటే లిచీ పండ్ల జోలికి అస్సలు వెళ్ళొద్దు. ఇటీవల కొంతమంది వ్యాపారులు పచ్చి లిచీ పండ్లకు ఎర్ర రంగు వేసి అమ్మేస్తున్నారు. ఈ అనుమానం తీరాలంటే లిచీ పండ్ల గురించి పూర్తిగా తెలుసుకోవాల్సిందే. లిచీ పండ్లలో ఉండే ఎక్యూట్ ఎన్సెఫలైటిస్ సిండ్రోమ్ వల్ల మెదడు వాపు వ్యాధి కలిగిస్తాయని తేలింది. మెదడు వాపును శాస్త్రీయంగా ఎన్సెఫలైటిస్ అని అంటారు. లిచీ పండ్లలో ఉండే విషతుల్య పదార్థం వల్ల ఈ వ్యాధి సోకుతున్నట్లు వైద్యులు కనుగొన్నారు. గాలిలో తేమ శాతం తగిన స్థాయిలో ఉంటే మెదడు వాపు రావచ్చని తెలిపారు. ఉష్ణోగ్రతలు 38 డిగ్రీల నుండి తేమ 65 నుంచి 80% ఉన్నట్లయితే లిచీలు ఆరోగ్యానికి హాని చేస్తాయన్నారు. లిచీ పండ్లలో ఉండే హైపోగ్లైసెమిక్ ఎన్సెఫలోపతి వల్ల రక్తంలో చక్కెర శాతం ప్రమాద స్థాయికి పడిపోతుంది. ఇందులోని మిథైలేన్ సైక్లోప్రోఫెన్ గ్లైసిన్ రసాయనం వల్లే ఈ ముప్పు ఏర్పడుతుంది. ఖాళీ కడుపుతో ఉన్నా లేదా పోషకాహార లోపం ఉన్నా శరీరంలో చక్కెర స్థాయిలు తక్కువగా ఉంటాయి. ఆ సమయంలో లిచీ పండ్లను తిన్నట్లయితే అందులో ఉండే మెదడు పనితీరుపై ప్రభావం చూపుతుంది. వీటిని అతిగా తినడం ఆరోగ్యానికి మంచిది కాదన్నారు. అలాగే గర్భంతో ఉండే మహిళలు ఈ పండ్లను తినకపోవడమే శ్రేయస్కరం.